ఆర్మూర్ నియోజకవర్గంలో రైతన్నల గోస, రైతులకు వడ్లు పోయేదాకా అల్లారేవడగళ్ళ వానలు, రైతే ఏడ్చిన రాజ్యం, ఎద్దు ఏడ్చిన యావూసం బాగుపడ్డ చరిత్ర లేదు. ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి తక్షణమే వరి ధాన్యాన్ని తరలించేందుకు లారీ ట్రాన్స్పోర్ట్లతో మాట్లాడి రైతులకు అందుబాటులో ఉంటూ ధాన్యం కొనుగోలు చేసి రైతుల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం కేబినెట్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రిగా పూర్తిగా విఫలమయ్యారు. ఆరుగాలం కష్టపడి రైతులు పండించిన వరిధాన్యం కొనుగోలు విషయంలో పూర్తిగా విఫలమైన కాంగ్రెస్ ప్రభుత్వ ధాన్యం బస్తాపై తరుగు తీస్తూ రైతులను దగా చేస్తున్న తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం రైతు పండించిన ప్రతి గింజను ప్రభుత్వమే సరైన సమయంలో తరుగు లేకుండా కొనుగోలు చేయాలి అని ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు.
కొడంగల్ ముఖ్యమంత్రి గారు, ఖమ్మం వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, దయచేసి నేను ఉత్తర తెలంగాణ శాసనసభ్యుడిని, ఆర్మూర్ శాసనసభ్యుడిని. నా ప్రజలు అమరావతి అనే గ్రామంలో ఉన్నాను. ఈరోజు నియోజకవర్గం అంతా పర్యటిస్తున్నాను. ప్రతి చోట రైతులకు తరుగు, సరైన ట్రాన్స్పోర్ట్ సౌకర్యాలు లేదు, వెహికల్స్ సరైన సమయంకి రావట్లేదు. ఇవన్నీ చూడండి. ఈ రైతులు 4-5 నెలలు కష్టపడి పంట పొలాలలో వాళ్ళ చెమట చుక్కలంపి, రక్తపు చుక్కలంపి ఈరోజు తీసుకొచ్చుకున్న వడ్లు సరైన సమయంలో తీసుకెళ్లేవాడు లేడు. ఒకవైపు ఆకాశం వైపు మొత్తం వర్షం ఎప్పుడు వస్తుందో అని వాళ్ళకు దిగులు, కంటికి రెప్పలాగా వడ్ల గింజలను కాపాడుకుంటున్న రైతులను చూస్తే మీకు జాలి రావట్లేదు.